సామాజిక రాజకీయ వెలమలు ఎదగాలి అని అందుకోసం ప్రభుత్వం సహకారం అన్నారు అని ప్రాంతం సంక్షేమేషన్ గేట్ సమీపంలోని ఓ కళ్యాణ మండపంలో తాండ్ర పాపరాయుడు వెలమ సేవ సంఘం నూతన కార్యవర్గం పరిచయ కార్యక్రమం కార్పొరేషన్ డైరెక్టర్ సంఘం అధ్యక్షుడు చల్లరపు రామ్మోహన్ నాయుడు అధ్యక్షతన జరిగింది ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గణబాబు పివిజి కుమార్ పాల్గొని నూతన కార్యవర్గాన్ని అభినందించారు అనంతరం కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెలమలందరినీ ఒకే వేదికపై తీసుకువచ్చి చైతన్య కార్యక్రమాలకు త్వరలోనే శ్రీకారం చుడుతున్నట్లు తెలిపారు రాష్ట్రంలో వెలమలను ఆదుకునేందుకు కార్పొరేషన్ పనిచేస్తుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా అమలు చేసి వెలమల అభివృద్ధికి తోడ్పడతారని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో నేతలు చీకటి సత్యనారాయణ ప్రధాన కార్యదర్శి రొంగళి సత్యవరప్రసాద్ ప్రసాద్ అల్లు శంకర్ తదితరులు పాల్గొన్నారు మరి ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో గతంలో రెండు వేల పద్నాలుగులోనే శ్రీ తాండ్రపాపారాయణ వెలమ సేవా సంఘం మరి ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈరోజు సుమారు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్దలందరూ ఆశీస్సులతో నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది ఆ కమిటీకి నన్ను ముఖ్య అతిథి అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది అలాగే కమిటీలో కూడా అనేక మంది సభ్యులు మరి సెక్రటరీలు కానీ జనరల్ సెక్రటరీ కానీ అలాగే ఫైర్మ్యాన్ కమిటీ కానీ అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు ఒకటే ఆలోచన చేయాలి ఏదైతే ఏడు ఓట్ల తాండ్రపాపాడు వెలమ సేవా సంఘం ఏదైతే ఉందో ఆ సంఘాన్ని అభివృద్ధి చేసే విధంగా మా నూతన కమిటీ అందరి ఆలోచనలు తీసుకొని ఈ కమిటీని అభివృద్ధి పదవులు ముందుకు తీసే విధంగా కార్యాచరణ చేస్తూ ఏదైతే తాండ్రపాపాడు వెలమ సేవా సంఘం భవనానికి ఏదైతే నిధులు కావాలో ఆ నిధులు చైర్మన్ గారు పివిజీ కుమార్ గారు దృష్టిలో పెట్టి అలాగే శాసనసభ్యులు గణబాబు గారి దృష్టిలో పెట్టి భవనాన్ని మరింతగా అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఏదైతే పాపారాయుడు వెలమ సేవా సంఘం ఉందో ఆ సంఘంలో ఎంతమంది అయితే మరి జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా తోడు నీడగా అండదండలుగా నిలబడతామని చెప్పి తెలియజేస్తూ ఏడు ఏడువాటిలో ఉన్న వెలమలందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఏదైతే వెలమలకు అవసరమో అవన్నీ పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేస్తానని చెప్పి మీ అందరికీ ప్రణామం చే ప్రమాణం చేస్తున్నాను అలాగే ఏదైతే వెరమలు ఏదైనా ఇన్సిడెంట్ జరిగి యాక్సిడెంట్లు జరిగి ఎవరికైనా ప్రమాదంగా నేను జరిగితే మరి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి చంద్రన్న బీమా కూడా తీసుకొచ్చే విధంగా వారందరికీ కూడా కార్యాచరణ చేస్తానని చెప్పి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను రాష్ట్ర కొప్పులవేలమ కార్పొరేషన్ చైర్మన్గా నేను మరి రాష్ట్ర కొప్పులవేలమ కార్పొరేషన్ డైరెక్టర్గా రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు విశాఖపట్నం వెస్ట్ నియోజకవర్గంలో ఏడు వార్డుల్లో వెలమలతో సమావేశం పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ అంటే వెలమలు అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి కొప్పల వేలమ కొలస్తలు అంటే అమితమైనటువంటి ప్రేమ అభిమానం ఉన్నాయి మరి వారికి ఏదో చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో మరి ఇప్పుడే ఈ వెస్ట్ శాసనసభ్యులు గణబాబు గారు గణబాబు గారు కూడా వచ్చి వెళ్ళడం జరిగింది వారికి కూడా చెప్పాం ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొప్పుల వేలమ కులస్తులందరికీ కూడా కార్పొరేషన్ ద్వారా అనేక మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గైడ్ లైన్స్ ఏమైతే ఇస్తుందో కార్పొరేషన్ నిధులు ఏమైతే ఇస్తాయో తామాష పద్ధతిలో సమానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెలమల వెలమలందరికి కూడా మరి మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మేము ఏ కు ఏ కులానికి కూడా పోటీ కాదు ఎవరికొనం వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ప్రత్యేకించి మా కులస్తులు అందరం కూడా మరి ఒక తాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీ అంటే కొప్పవేలమ కులస్తులు కుప్పవేలమ కులస్తులు అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా ఇంకా మరింత దగ్గరగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి తెలుగుదేశం పార్టీకి మరి మరింత చేరువుగా వీరందరినీ తీసుకొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను